ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, జగన్ కాన్వాయ్ కి ప్రమాదం, భారీగా ట్రాఫిక్ జామ్. అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. జగన్ కాన్వాయ్ కి ప్రమాదం జరిగింది. బందర్ రోడ్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మంగళవారం నాడు కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలోని మోంతా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటనకు వచ్చారు. పర్యటనకు ముందే పోలీసులు పలు ఆంక్షలు విధించిన విషయం తెలిసిందే. కానీ వైసీపీ శ్రేణులు వాటిని ఉల్లంఘించడమే కాకుండా అత్యుత్సాహం ప్రదర్శించారని చెప్తున్నారు. డీజే ఏర్పాటు చేయడంతో పోలీసులు దాన్ని అడ్డుకున్నారు. నిబంధనలు పాటించాలని పోలీసులు చెప్పగా మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ వారితో వాగ్వాదానికి దిగారు. కాసేపటికే జగన్ కాన్వాయ్ నియోజకవర్గంలోకి రాగా బందర్ రోడ్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఉయ్యూరు మండలం గుడిగంట వద్ద కాన్వాయ్లోని వాహనాలు ఒకదాన్నొకటి ఢీకొన్నాయి. ఈ ఘటనలో పలువురికి స్వల్ప గాయాలయ్యాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులైతే ఎదుర్కొన్నారు.